ఫ్రెండ్స్, ఈరోజు కర్రీ మటన్ కీమా ములక్కాడ కర్రీ.
మటన్ కీమా ములక్కాడ.
ఇప్పుడు మనం ఆయిల్ ఒక ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం. అలాగే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోసుకున్నాం నాలుగు. ఇదిగో మగ్గించుతున్నాం. ఇప్పుడు అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క ఇగో వేసాం. ఇవి పేస్ట్ చేసుకుందాం.
అది వేస్తుండు, నేను నూరుకొచ్చేస్తాను.
ఉల్లిపాయలు ఇలా మగ్గించుదాం. ఫ్రెండ్స్, ఇదిగోండి కీమా కడిగేసాం శుభ్రంగానే. ఇప్పుడు దీన్ని వేసేద్దాం. ఉల్లిపాయలు మగ్గిపోయాయి. ఇదిగో
ఆ మసాలా మొత్తం
ఆడేసాను, వేసిన. ఫ్రెండ్స్, ఇదిగోండి మసాలా పేస్ట్ చేసాం. ఇప్పుడు ఈ పేస్ట్ పర్వాలేదు, వేసేద్దాం ఇది.
అంటే
ఇప్పుడు దీన్ని మళ్ళీ రెండు నిమిషాలు ఇలాగ ఫ్రై చేద్దాం. ఫ్రెండ్స్, ఇదిగోండి గల్లుప్పు ఒక స్పూన్ వేసా, పసుపు ఒక అర స్పూన్ పసుపు, కారం
చేసేస్తున్నాను.
ఉడకనియ్యి.
ఉడకను.
ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు ములక్కాళ్ళు వేసేద్దాం. ఇదిగో ములక్కాళ్ళు కూడా వేసేసాం. ఇప్పుడు మళ్ళీ అంతా బాగా ములక్కాళ్ళు కూడా మగ్గనిచ్చి కారం వేద్దాం. ఫ్రెండ్స్, అదిగోండి కారం రెండు స్పూన్ల కారం, మూడు స్పూన్ల కారం, ఉప్పు అది వేసేసాం. ఇప్పుడు మళ్ళీ అంతా కలిపేద్దాం. మసాలా కూడా వేసేసాం. ఫ్రెండ్స్, ఇదిగోండి కైమా ములక్కాడ,
కీమా.
కీమా కీమా ములక్కాడ మన ఆంధ్ర స్టైల్లో వండాం. మీరు కూడా ఇలాగ వండుకోండి, చూడండి. ఇంకా కొద్దిగా వాటర్ వేస్తున్నాం ములక్కాడలు ఉడకడానికి, కీమా ఉడకడానికి. ఉడికాక మళ్ళీ చూపిస్తాను.
వస్తావు కూరలు వండేందుకు.
ఉండే ఉండరు. ఫ్రెండ్స్, ఇదిగోండి మటన్ కీమా ములక్కాడ మసాలాతో ఆంధ్ర స్టైల్లో సూపర్ టేస్టీ. మీరు కూడా ఇలాగే ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్ట్గా వచ్చింది. బాయ్, మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. బాయ్.